కొవ్వూరు మండలం మద్దూరు గ్రామంలో BJP మండల సమావేశం జరిగింది. సమావేశంలో BJP మండల ఎన్నికల అధికారి శ్రీమతి తాడిమళ్ల విజయవాణి సమక్షంలో నూతన BJP మండల అధ్యక్షులు నియామకం గురించి చర్చ నిర్వహించారు. పోలింగ్ బూత్ అధ్యక్షులు ఓటర్లుగా ఉన్నారు. వారు BJP కార్యకర్త డేగల సునీతను BJP మండల అధ్యక్షులుగా ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షులుగా డేగల సునీత ఏకాగ్రీవంగా ఎన్నికైనట్లుగా ఎన్నికల అధికారి విజయవాణి ప్రకటించారు. పూర్వపు మండల అధ్యక్షులు పెరుగు పోతురాజు నూతనంగా ఎన్నికైన డేగల సునీతకు బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న పార్టీ రాష్ట్ర నాయకులు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ BJPలో సంస్థాగత ఎన్నికలు కూడా చాలా పారదర్శకంగా జరిగాయి. కొవ్వూరు నియోజకవర్గంలో అన్ని మండలాలకు అధ్యక్షతలను ఎన్నుకోవడం జరిగింది. నారీ శక్తి ద్వారా దేశ అభివృద్ధిలో మహిళా మూర్తులను భాగస్వామ్యం చేయాలని ప్రధాని నరేంద్ర మోదీ ఆలోచనకు తగ్గట్లుగా పార్టీ మండల అధ్యక్షులుగా మహిళామూర్తి అయిన డేగల సునీత అని ఎన్నుకోవడం అభినందనీయమని, కేంద్ర రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వాలు ప్రజా సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు అందించడంలోనూ మండలంలో ప్రజా సమస్యల పరిష్కారంలోనూ BJPని బలోపేతం చేయడంలోనూ కీలక పాత్ర వహించాలని నూతన అధ్యక్షురాలిగా సూచించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సంపూర్ణ అభివృద్ధి కోసం BJPని మరింతగా ఆదరించాలని ప్రజలకు పిక్కి నాగేంద్ర అన్నారు.
భారతీయ జనతా పార్టీలో బాధ్యతలు రావడం అంటే చాలా పార్టీ కోసం కష్టపడితే వస్తాయి. మిగతా పార్టీలో బాధ్యతలు రావాలంటే ఆయా పార్టీలకు సంబంధించినటువంటి సమీకరణలు ఏవైతే ఉన్నాయో కావాల్సిన విధంగా వాళ్ళు ఎవరినెవరిని పెట్టాలనేది వాళ్ళందరూ వాళ్ళు అగ్రనాయకులు వాళ్ళు నిర్ణయం తీసుకుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీలో అలాంటి ఆ విధంగా కాకుండా ప్రజల్లో పనిచేయాలా, ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల పైన కొన్ని పోరాటం చేయాలి, ఆ పోరాటం ద్వారా ప్రజలకు మేలు చేయడం కోసం చెప్పి నాయకులు తయారవుతూ ఉంటారు. ఎక్కడో డబ్బున్న వాళ్ళకో లేకపోతే వేరే వ్యవస్థ ఉండే వాళ్ళకో అధ్యక్షులు అనేది ఇవ్వడం జరగదు, ప్రజల్లోంచి రావాలి. అలాంటి భావజాలంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు డేగల సునీత గారిని కొవ్వూరు మండలానికి అధ్యక్షులుగా ఎన్నుకోవడం కూడా జరిగింది. అదేదో ఇక్కడ ఆరోగా వచ్చినటువంటి విజయవాణి గారు నిర్ణయం తీసుకోవడం, లేకపోతే పోతిరాజు గారు నిర్ణయం తీసుకోవడం, లేకపోతే కన్వీనర్ గారు ఆంజనేయులు గారు తీసుకోవడం, లేకపోతే నేను తీసుకోవడం, లేకపోతే మా పార్టీ పెద్దలు లక్ష్మీనారాయణ గారు కానీ, రాధా గారు కానీ, పండు గారు కానీ, ముత్యాల గారు కానీ, ఇలా వాళ్ళందరూ వాళ్ళు తీసుకున్న నిర్ణయం కాదండి. గత 3 నెలల నుంచి కూడా మండలంలో ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వం చేయించడం జరిగింది. సభ్యత్వం చేయించిన తర్వాత మనం పోలింగ్ బూత్ కమిటీలు వేయడం జరిగింది. ఆయా పోలింగ్ బూత్ కమిటీలకు ఎవరైతే అధ్యక్షులుగా ఎన్నిక కాబడ్డారో వారి చేత మండల అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ ప్రక్రియలో భాగంగా ఈరోజు మండల అధ్యక్షుల్ని పోలింగ్ బూత్లకు సంబంధించినటువంటి ఈ మండలానికి సంబంధించిన పోలింగ్ బూత్ అధ్యక్షులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ద్వారా ఈరోజు ఆవిడ కొవ్వూరు మండలానికి అధ్యక్షులుగా ఈరోజు ప్రకటింపబడుతున్నారు అన్నమాట. ఈ వ్యవస్థ అంతా జరిగిన తర్వాత ఈ సమావేశం జరుగుతుంది. అంటే భారతీయ జనతా పార్టీలో బాధ్యతలు అంటే వేరే పార్టీలో పదవులు అంటారు, భారతీయ జనతా పార్టీలో పదవులు కదండి, పదవుని బాధ్యత అంటాం. ఆ బాధ్యతాయుతంగా మనం పనిచేయాలని చెప్పి బాధ్యత అంటాం. అందుకని ఈ రోజు డేగల సునీత గారికి కొవ్వూరు మండల అధ్యక్షులుగా ఈరోజు ఆవిడకి ఈ బాధ్యత అప్పగించడం జరిగింది. మండల అధ్యక్షులు అంటే ఆషామాషి కాదు. మన దగ్గర 16 పంచాయతీలు ఉన్నాయండి కొవ్వూరు మండలంలో. ఈ 16 పంచాయతీలకు సంబంధించినటువంటి గ్రామాల్లో ఆవిడ పర్యటన చేయాలా, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యలని ఆవిడ ప్రజల నుంచి తెలుసుకొని ఆ సంబంధించినటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో ఈ సమస్యలు తీసుకొని వెళ్ళి ఆ అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం అయ్యేటట్లు ఆవిడ కృషి చేయాలి. అదేవిధంగా మీలో ఉన్నటువంటి ఆసక్తిగా రాజకీయాల పట్ల ఆసక్తిగా ఉన్నవారు భారతీయ జనతా పార్టీ వైపు మిమ్మల్ని ఆకర్షింపబడి ఆ తర్వాత మీలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలను బయటికి తీసి మిమ్మల్ని కూడా గ్రామ స్థాయిలోనూ మండల స్థాయిలోనూ ఆవిడ మీలో నాయకత్వాన్ని బయటకు తీసుకొని రావాలి. ఆవిడ బాధ్యత అది. ఈరోజు ఇక్కడ కూర్చొని దండ వేయించుకొని ఒక 3 ఏళ్ళు అయిన తర్వాత ఆ బాధ్యతలు వేరే వాళ్ళకి అప్పచెప్పడం కాదు. భారతీయ జనతా పార్టీలో ఇంత వ్యవస్థ ఉంటుంది. అందుకని ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. తర్వాత భారతీయ జనతా పార్టీ దేశంలో వరుసగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈసారి మూడోసారి ఆయన మళ్ళీ ప్రధానమంత్రి అవ్వడం మనం చూసాం. మనం చూస్తా ఉన్నాం కొన్ని పరిస్థితులు 5 సంవత్సరాలు ఒకరు పాలిస్తే మరొక 5 సంవత్సరాలు వేరే వాళ్ళు పాలిస్తూ ఉన్నారు, మరొక 5 సంవత్సరాలు వేరే వాళ్ళు పాలిస్తూ ఉన్నారు. అంటే స్టెబిలిటీ లేని వ్యవస్థ మనం చూస్తా ఉన్నాం. కానీ నరేంద్ర మోదీ గారికి భారతదేశం మొత్తం అంతా కూడా మూడోసారి ఆయన మళ్ళీ ప్రధానమంత్రిగా చేసుకున్నారంటే ఆయన ఈ దేశానికి చేస్తున్నటువంటి సేవ, దేశ అభివృద్ధి, ప్రజా సంక్షేమం, ఈ మూడు కూడా ఆయనలో పుష్కలంగా ఉన్నాయి కనుకనే మూడోసారి ప్రధానమంత్రి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఎంతసేపు కూడా ప్రజలకు మంచి చేయాలి, ప్రజా సమస్యలను పరిష్కరించాలి, ప్రజా సంక్షేమ పథకాలని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క కృషి కూడా అదేనండి. మన ఈ పార్టీని వ్యవస్థాపించిన వాళ్ళు ఎవరైతే ఒకప్పుడు జనసంఘ స్థాపించిన వాళ్ళు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కానీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు కానీ, వారి యొక్క ఆలోచన ఏంటంటే చిట్ట చివరి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో పేదవాళ్ళు, వాళ్ళకి కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర పథకాలు, ఈ సంక్షేమ పథకాలు చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా చేర్చాలని చెప్పి నాడు భారతీయ జనతా పార్టీ రాజ్యాంగం తయారు చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా ఆ విధంగా మా ఆలోచనల్ని నడిచేటట్లు చేయడం జరిగింది. అందుకని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఎప్పుడు కూడా మంచి చేయాలని, మంచి చేయడం కోసం ఈ గ్రామానికి మంచి చేయాలని చెప్పి మేము నాయకత్వం తీసుకోవడం జరిగింది. డేగల సునీత గారు మీ గ్రామానికి చెందినటువంటి మహిళే కనుక ఈ రోజు ఈ గ్రామంలో ఆవిడ యొక్క ఎన్నిక అధికారికంగా ప్రకటించాలి, మండల అధ్యక్షులుగా అధికారికంగా ఆవిడకి బాధ్యతలు అప్పచెప్పాలని చెప్పి ఈ రోజు ఈ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. అందుకని ముందుగా ఇంట గెలవాలి, తర్వాత రెచ్చ గెలవాలి అని అంటారు. ఈ రోజు ఆవిడ మీ గ్రామంలో ఆల్రెడీ వార్డు మెంబర్గా గెలిచారు కదా, వార్డు మెంబర్గా గెలవడం జరిగిందంటే ఎంత గెలిచారు. తర్వాత దశలో రచ్చ గెలవాలనే ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ఒక అవకాశం ఇచ్చింది. మీ సహకారంతో, మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అందరి సహకారంతో సునీత గారు రేపొద్దున మండల స్థాయిలో కూడా విజయవంతమైనటువంటి నాయకురాలుగా తయారు కావాలని చెప్పి అందుకు మీరందరూ కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. భవిష్యత్తులో రాష్ట్రం ప్రవేశపెడుతున్నటువంటి అంటే ఈరోజు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో నడుస్తూ ఉంది. మీకు కావాల్సినటువంటి, మీకు రావాల్సినటువంటి, మీరు పొందాల్సినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు అప్పగించే బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము తీసుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి నాయకురాలు సునీత గారు తీసుకున్నారు కనుక తప్పకుండా మీకు ఏ సమస్య వచ్చినా కానీ సునీత గారికి మీరు సహకరించాలి. వెంటనే ఆవిడ మీ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆవిడ ఈ రోజు మండల అధ్యక్షులుగా ఎన్నిక కాపాడడానికి వెనుక నుంచి కృషి చేసినటువంటి ఆవిడ యొక్క భర్త ఎవరైతే డేగల రాంబాబు గారు ఉన్నారో, భారతీయ జనతా పార్టీకి గత 30 సంవత్సరాల నుంచి వాజ్పేయి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నాగమణి గారు, బోడపాటి శ్రీనివాస్ గారు కూడా, డేగల రాంబాబు గారు, వీరు ముగ్గురు కూడా మన భారతీయ జనతా పార్టీకి మద్దూరుకి త్రిమూర్తులు లాంటి వారు. అలాంటి వాళ్ళు వారి భార్యకి ఈ రోజు అవకాశం వచ్చింది. అదేవిధంగా మా నాగమణి గారికి, శ్రీనివాస్ గారికి కూడా జిల్లాలో ఇంకా మంచి బాధ్యతలు వాళ్ళకి వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సునీత గారికి మీ అందరి సహకారం, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఈ రోజు చాగల్లు మండల అధ్యక్షులు వచ్చారు, అలాగే తాళ్లపూడి మండల అధ్యక్షులు వచ్చారు, కొవ్వూరు నియోజకవర్గం కన్వీనర్ అనేటువంటి వాళ్ళు, అలాగే విజయవాణి గారు ఈ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చాకి సంబంధించినటువంటి రాష్ట్ర కార్యదర్శి ఆ మేడం గారు కూడా ఈ రోజు ఆరో అంటే రిటర్నింగ్ ఆఫీసర్ అనమాట, ఎన్నికల అధికారిగా ఈ రోజు ఇక్కడికి వచ్చి ఆవిడ ఎన్నికని విజయవంతంగా నిర్వర్తించడం జరిగింది. ఈ విధంగా ఎంత సిస్టమేటిక్ ఉంటుంది భారతీయ జనతా పార్టీ వ్యవస్థ, అదేవిధంగా మీకు సేవ చేయడంలో కూడా అంతే సిస్టమేటిక్ గా మేము మీ ముందుకు వచ్చి మీలో ఒక కుటుంబ సభ్యులుగా మీకు సేవ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో మన ఏదైతే మన మద్దూరు ఉందో మద్దూరు నుంచి ఎంపీటీసీగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా మీరు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, డేగల సునీత గారి నాయకత్వం. నమస్తే.